SKML Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. క్రితం వీడియోలో మనం ఎండ్ గేమ్ లెసన్ 1 the staircase method ఐడియాను ఉపయోగించి చెక్మేట్ ఎలా చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ లెసన్లో ది బాక్స్ మెథడ్ ఉపయోగించి మనం చెక్మేట్ ఎలా చేయాలో చూసుకుందాం. మన దగ్గర ఒకే ఒక్క రాణి లేకపోతే ఒకే ఒక్క రుక్ ఉందనుకోండి. లాస్ట్ ఎగ్జాంపుల్లో కాకుండా లాస్ట్ ఎగ్జాంపుల్లో మన దగ్గర రెండేసి ఉన్నాయి. ఇక్కడ ఒక్కటే ఉంటే రాజును ఉపయోగించి మనం ఆట ఎలా కట్టాలో ఇక్కడ మనం నేర్చుకుందాం. అప్పుడు దానికి మనం ది బాక్స్ ఐడియాని వాడతాం. ఇప్పుడు ఇందులో చూపిస్తున్నట్టు already black king edge of the బోర్డులో ఉంది. ఇమ్మీడియట్ నెక్స్ట్ బి ఫైల్ని క్వీన్ కంట్రోల్ చేస్తుంది. సో ఈ బ్లాక్ కింగ్ ముందుకు రాలేదు, వైట్ కింగ్ H1లో ఉంది. ఇలాంటప్పుడు మన ఐడియా ఏంటంటే రాజును ముందుకు తీసుకురావాలి. రాజుని ముందుకు తీసుకొచ్చి ఆట కట్టించాలి. రాజు సహాయం లేకుండా మన దగ్గర రాణి ఒకటే ఉంటే, అంటే క్వీన్ ఒకటే ఉన్నా లేకపోతే రుక్ ఒకటే ఉన్నా ఆట కట్టించడం కష్టం అవుతుంది, అసలు కట్టించలేం. సో మనం హెల్ప్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్లో చూపించినట్టు ఇప్పుడు వైట్ కానీ ఆడాలనుకోండి, వైట్ ఆల్రెడీ ఇన్ని కంట్రోల్ చేసేస్తుంది కాబట్టి ఇంకో విధంగా కూడా ఆడచ్చు. మన ఈ B2లో ఉన్న క్వీన్ తీసుకెళ్ళి మనం B4లో పెట్టామనుకోండి, ఇంకా ఈ బ్లాక్ కింగ్ 5th rank వరకు ఏం రాలేదు, అలాగే ఏ ఫైల్ దాటి రాలేదు. అంటే 6th 7th 8th ఇక్కడే మూవ్ అవ్వగలదు, కానీ అలాగే ఏ ఫైల్లోనే మూవ్ అవ్వగలదు. ఓన్లీ మూడే మూడు స్క్వేర్స్ ఉన్నాయి. ఈ మూడు స్క్వేర్లో మూవ్ అవుతూ ఉండగా మనం ఇంకొంచెం ముందుకు రావచ్చు. ఇలాగా అన్ని గళ్ళు తీసేసాం, ఇంకా రెండే గళ్ళుకి ఇంకా మనం రిస్ట్రిక్ట్ చేసాం. బ్లాక్ కింగ్ ఓకే రెండే రెండు గళ్ళలో మూవ్ అవడానికి రిస్ట్రిక్ట్ చేసాం. ఇక్కడ మనం ఇది ఆడకూడదు, ఇది ఆడితే స్టేల్ మేట్ అంటారు. ఇక్కడ ఇది ఇలా కానీ ఆడితే తప్పది. అందుకని చూసారా మీకు రెడ్ సర్కిల్స్ వస్తున్నాయి, అక్కడ రెడ్ స్క్వేర్స్ ఉన్నాయి చూసారా. మిగిలినవన్నీ గ్రీన్లో ఉన్నాయి, మిగిలినవన్నీ ఆ మూడు మాత్రం రెడ్లో చూపిస్తున్నాయి. దీనికి కారణం ఏమిటంటే మనం ఈ B6లో కానీ క్వీన్ పెడితే ఇలా పెట్టేసాం అనుకోండి, ఇది తప్పు అనమాట. ఎందుకంటే ఇది స్టేల్మేట్ అవుతుంది, ఇక్కడ స్టేల్మేట్ అవుతుంది. ఎందువల్లంటే అంటే స్టేల్మేట్ అంటే ఏమిటి? స్టేల్మేట్ అంటే డ్రా పొజిషను, గేమ్ డ్రా అని అంటారు. అంటే యాక్చువల్గా స్టేల్మేట్ డెఫినేషన్ ఏంటంటే కింగ్ తను ఎక్కడుందో అక్కడ చెక్కులు ఉండదు, కానీ తనకి లీగల్ మూవ్స్ ఏవి ఉండవు. ఇప్పుడు ఈ బ్లాక్ కింగ్ A7కి రాలేదు, B7కి రాలేదు, B8కి రాలేదు. అలాగే A8లో ఉండగా దాని మీద చెక్కు పడట్లేదు. ఇలాగా ఏ స్క్వేర్లో ఉంటే అక్కడ చెక్కు పడదు, అలాగే లీగల్ మూవ్స్ ఉండవు, దాన్ని స్టేల్మేట్ అని అంటారు. సో మనం అయితే ఇక్కడ దాకా దాల్చిన తర్వాత సో కింగ్కి రెండు స్క్వేర్స్లో మూవ్ అయ్యేటట్టు మనం వదిలేయాలి. వదిలేసి అప్పుడు ఏం చేయాలి అంటే ఎప్పుడైతే కింగ్ A8కి వెళ్ళిందో మన కింగ్ని తీసుకురావడం మొదలెట్టాలి. ఇప్పుడు బ్లాక్ కింగ్ ముందుకి వెనక్కి మాత్రమే కదలగలరు. ఇప్పుడు ఇలాగా మనం ఈ రాజుని తీసుకొచ్చి ఇప్పుడు ఇక్కడ ఆట కట్టేయచ్చు. ఇప్పుడు ఈ కింగ్ A7కి రాగానే క్వీన్ B7 checkmate. మనం నెక్స్ట్ గేమ్ చూద్దాం. ఇది బాక్స్ ఐడియా అన్నమాట. ఇప్పుడు ఆ బాక్స్ ఐడియాను వివరించే ముందు మనం మీకు ఇది ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ క్వీను G6లో ఉంది. ఇప్పుడు వైట్ మూవ్ చేయాలి. వైట్ మూవ్ చేయాలంటే G6 నుంచి E6 కానీ మూవ్ అయింది అనుకోండి. ఇప్పుడు మనం ఈ రిస్ట్రిక్ట్ చేస్తాం. ఈ కింగ్ మూవ్మెంట్ ఇక్కడ కూడా రాలేదు, డయాగ్నల్గా కంట్రోల్ చేస్తుంది కాబట్టి. ఇంకా కింగ్ ఇలాగ ఈ బాక్స్కే మనం పరిమితం చేస్తాం. ఇక్కడ ఈ G6 నుంచి E6 move అవడంతో ఈ స్క్వేర్ పోయింది, ఈ స్క్వేర్ పోయింది, ఇది పోయింది, ఇది పోయింది, ఇది పోయింది, ఇది పోయింది. ఇన్ని స్క్వేర్స్ని కంట్రోల్ చేసింది. అంటే క్వీన్ 5 స్క్వేర్ని కంట్రోల్ చేస్తుంటే ఈ వైట్ కింగ్ ఒక స్క్వేర్ని కంట్రోల్ చేసింది. ఇంకా ఇప్పుడు బ్లాక్ కింగ్కి ఏదర్ B5కైనా వెళ్ళాలి, లేకపోతే B4కైనా వెళ్ళాలి. ఒకవేళ B4కి వెళ్ళింది అనుకోండి, మళ్ళీ మనం ఇలాగే చేస్తాం. ఏం చేస్తాం, ఇంకొంచెం ముందుకు వస్తాం. ముందుకు రావడంతో ఏం చేస్తున్నాం అంటే మనం బ్లాక్ కింగ్ యొక్క ఎస్కేపింగ్ స్క్వేర్స్ని మనం ష్రింక్ చేసేస్తున్నాం. ఇది మనం ష్రింక్ చేస్తున్నాం. ఇప్పుడు ఇంకో విధంగా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ మూవ్ అయినప్పుడు ఈ వైట్ కింగ్ని ముందుకు మూవ్ అయితే ఇప్పుడు చూడండి, ఈ కింగ్ C5కి రాలేదు, ఇప్పుడు ఇక్కడికి రాలేదు, అంటే B3కి రాలేదు, C3కి రాలేదు, మీద కానీ వచ్చింది అనుకోండి. అంటే B5లోనే మూమెంట్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు క్వీన్ ఇక్కడ పెట్టడం ద్వారా ఇప్పుడు మనం మళ్ళీ ఈ గ్రూప్ ఆఫ్ మళ్ళీ మీకు స్క్వేర్స్ వేసి చూపిస్తాను. ఈ స్క్వేర్ కంట్రోల్ చేసింది, ఈ స్క్వేర్, ఈ స్క్వేర్ కంట్రోల్ అయింది, ఈ స్క్వేర్ కంట్రోల్ అయింది. ఇంక ఇప్పుడు ఇందులోనే మూవ్ అవ్వాలి. చూసారా, A5, B5, B6 and A6, ఈ 4 స్క్వేర్లలోనే అక్కడికి వెళ్ళాలి. సో ఈ 4 స్క్వేర్లో కూడా మనం A6కి వెళ్ళలేదు ఇది, అందువల్ల ఇక్కడ రెండే ఉన్నాయి స్క్వేర్స్. ఇది A5 కానీ B6 కానీ వెళ్ళాలి. B6కి వెళ్ళింది అనుకోండి, మనం ఇంకొంచెం ముందుకెళ్తాం. ముందుకెళ్ళడం వల్ల మళ్ళీ ఈ స్క్వేర్, ఈ స్క్వేర్, ఈ స్క్వేర్స్ అన్ని కంట్రోల్లోకి వచ్చేసాయి. ఇంక ఇప్పుడు బ్లాక్ కింగ్ ఇక్కడ కానీ అంటే B7 కానీ A6 కానీ వెళ్ళాలి. ఒకవేళ B7కి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ మనం ఎప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇంక ఇప్పుడు మనం రాజుని తోడు తెచ్చుకుంటాం. రాజుని ఇక్కడ మూవ్ చేస్తాం. తిను కావాలంటే ఇక్కడ మూవ్ అవ్వచ్చు. మూవ్ అయినప్పుడు ఎప్పుడు చూడండి, మీరు క్వీన్ తోటి చెక్మేట్ చేస్తున్నప్పుడు గుర్రం ఎత్తులో ఉండేటట్టు చూసుకోండి, స్టేల్మేట్ అనే ప్రసక్తి లేకుండా. అలాగే ఎప్పుడైతే ఎడ్జ్ ఆఫ్ the బోర్డుకి వెళ్ళిందో దాని పక్కనున్న ర్యాంక్ కానీ ఫైల్ కానీ వెళ్ళిపోయి అక్కడ కూర్చోబెట్టండి. ఇంక ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు ఇంకా రెండే స్క్వేర్స్ ఉంటాయి, పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ మనం దీనికి రెండు స్క్వేర్సే ఇచ్చి ఇప్పుడు మన ఐడియా ఏంటి, వైట్ కింగ్ని తీసుకొచ్చి C6లో పెట్టి చెక్ మేట్ డెలివర్ చేయడం. ఇప్పుడు A8 ఒకటే ఉంది. ఇప్పుడు మనం C5కి వస్తాం. ఇక్కడ మళ్ళీ A7కి వస్తే C6 A8 and checkmate. ఈ విధంగా మనం బ్లాక్ కింగ్ దగ్గర ఉన్న స్క్వేర్స్ని ఒక్కొక్కటే తీసేసుకుంటూ సేమ్ టైం స్టేల్మేట్ ఛాన్స్ ఇవ్వకుండా చూసుకోవాలి. ఇది మాత్రం మనం జాగ్రత్త పడాలి. ఇప్పుడు మనం ఇంకొక ఎగ్జాంపుల్కి వెళ్దామా? ఇక్కడ చూడండి, ఇప్పటిదాకా మనం క్వీన్ తోటి ఎలా కంట్రోల్ చేయొచ్చో చూసాం కదా. ఇప్పుడు ఒక king queen, white king white queen చాలా దూరంగా ఉంటే, సెంటర్లో బ్లాక్ కింగ్ ఉంటే దీన్ని మనం ఇప్పటిదాకా మనం నేర్చుకున్న టెక్నిక్ తోటి ఎలా కట్టాలో చూద్దాం, ఎలా చెక్మేట్ చేయాలో చూద్దాం. ఇప్పుడు మీరు మొదటి మూవ్ ఆలోచించగలరా? ఇందులో మొదటి మూవ్ ఆలోచించాలి అంటే మనం ఏం చేయాలి, ర్యాంక్స్ కానీ ఫైల్స్ కానీ మన కంట్రోల్లో పెట్టుకోవాలి. సో ఈ రెండు చేయాలి అంటే మనం ఏం చేయాలంటే మనం క్వీన్ని ఇక్కడ E3కి మూవ్ చేసుకోవడం ద్వారా మనం ఈ కింగ్ని E5కి రాకుండా చేసాం. అలాగే కింగ్ని D అంటే 4th rank వరకు రాకుండా కంట్రోల్ చేసాం. అంటే ఇప్పుడు దీనికి ఒకటే బాక్స్ ఉంది. ఏముంది, ఇది బాక్స్. దీన్ని ఇంకో విధంగా కూడా చూడొచ్చు.
ఇది మీకు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అందుకని ఇంకో విధంగా చెప్తాను మీకు. ఇప్పుడు ఎప్పుడైతే క్వీన్ ఇక్కడికి వచ్చిందో, క్వీన్ కంట్రోల్ చేస్తున్న స్క్వేర్స్ ఒక బాక్స్లో ఉంటాయి. చూసారా, ఈ రెక్టాంగిల్ బాక్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేస్తుంది. ఈ లైన్ కూడా కంట్రోల్ చేస్తుంది. మనం ఇలా కూడా చెప్పుకోవచ్చు మొత్తం ఈ లైన్. ఇప్పుడు కింగ్ ఇక్కడ కూడా రాలేదు, ఇక్కడికి వెళ్ళింది అనుకోండి. వెంటనే మనం ఏం చేయాలంటే, మనం క్వీను ర్యాంక్స్ని తీసేయచ్చు, లేకపోతే ఫైల్స్ని తీయచ్చు. అందువల్ల ఇది పై ర్యాంక్ వెళ్ళింది కాబట్టి ఇది ఎన్నో ర్యాంకు, 6th rank. 6th ర్యాంక్లోకి వెళ్ళింది కాబట్టి క్వీన్ని తీసుకెళ్ళి 5th ర్యాంక్లో పెట్టండి. ఇప్పటిదాకా మనం క్వీన్ మూవ్ చేయట్లేదు, కింగ్ని మూవ్ చేయట్లేదు, గమనించండి. మనం ఈ కింగ్ని ఎడ్జ్ ఆఫ్ the బోర్డ్లో ట్రాప్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఒకటే గుర్తుంచుకోండి, కింగ్కి 2 స్క్వేర్స్ ఇవ్వాలి మనం, లేకపోతే స్టేల్మేట్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఇలా వచ్చింది అనుకోండి, ఇలా వస్తే మనం ఇలా వెళ్తాం. అంటే ఇప్పుడు మనం ఫైల్ కానీ ర్యాంక్ కానీ ఏదో ఒకటి దృష్టిలో పెట్టుకుని అవి కట్ ఆఫ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు పైకి వెళ్ళింది అనుకోండి, ఇక్కడికి వెళ్ళలేదు. సో ఇంకా లాస్ట్ ర్యాంక్లోకి వెళ్ళి అక్కడ ట్రాప్ అయిపోతుంది, ఇక్కడ మనం కూర్చుంటాం అంతే. ఇప్పుడు ఇంకా దీనికి ఒకే ఒక స్క్వేర్ ఉంది మూవ్ అవడానికి. ఇప్పుడు మనం క్వీన్ని ఆ స్క్వేర్ని కూడా లాగేసుకుంటాం. ఇప్పుడు మనం ఎప్పుడు ఏమనుకోవాలి, రెండే స్క్వేర్స్ ఇవ్వాలి బ్లాక్కి. సో ఇంకా రెండే ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడికి వెళ్తుంది. ఇప్పుడు మనం క్వీన్ మూవ్ చేయకూడదు. ఎప్పుడైతే బ్లాక్ రెండే స్క్వేర్స్ ఉన్నాయో ఇంక మనం మన రాజుని తెచ్చుకోవాలి. అందాక ఇది సిట్టింగ్ డక్ అంటారు, మీకు గుర్తుండే ఉంటుంది. అంటే కూర్చున్న బాతుని ఎవడైనా కొట్టేయచ్చు, ఏం చేయడం ఈజీ కదా. సో ఇక్కడిక్కడ మూవ్ అవుతూ ఉంటుంది. ఇలా మనం రాజుని ఇక్కడ తెచ్చిన తర్వాత మనం ఎప్పుడూ కూడా క్వీన్తో డెలివరీ చేసే ముందునే ఇలా చేసుకుంటే మనం చెక్మేట్ అవుతుంది. ఈ పొజిషన్ గుర్తుంచుకోండి. అలాగే ఎడ్జ్ ఆఫ్ the బోర్డుకి వచ్చినప్పుడు కింగ్ని కానీ మీ దగ్గర క్వీన్ ఉన్నా లేకపోతే రుక్ ఉన్నా కూడా ఈ 7th అంటే సపోజ్ ఇప్పుడు కింగ్ 8th ర్యాంక్లో ఉంటే మీ క్వీన్ కానీ రుక్కును కానీ 7th ర్యాంక్లో పెట్టండి. సో దాని మూమెంట్ రిస్ట్రిక్ట్ అయిపోతుంది. అలాగే కింగ్ ఏ ఫైల్లో కానీ ఉంటే మీ క్వీన్ కానీ రుక్కును కానీ బి ఫైల్లో పెట్టాలి.
నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాము. ఇక్కడ మనం ఇందాక ఎగ్జాంపుల్లో మనం ఏం చూసాం, క్వీన్ తోటి ఎలా చేయాలో చూసాం. ఇప్పుడు మనం రుక్ ఉంటే మన దగ్గర దీన్ని ఎలా చేయాలో చూద్దాం. దీంట్లో కూడా కంట్రోలింగ్ సేమ్. ఇప్పుడు మనం ఇది ఈ బ్లాక్ కింగ్ ఫోర్త్ ర్యాంక్లో ఉంది, ఈ ఫైల్లో ఉంది. సో మనం ఏం చేయాలంటే ఈ బ్లాక్ కింగ్ థర్డ్ ర్యాంక్లో కానీ రాకుండా చూసుకోవాలి. ఎందువల్లంటే రెండు మనం కంట్రోల్ చేయలేం. క్వీన్ అంటే ఏం చేస్తుందంటే డయాగ్నల్ లైన్ కూడా కంట్రోల్ చేస్తుంది కాబట్టి ఒక ఫైల్ని ఒక ర్యాంక్ని సేమ్ టైం కంట్రోల్ చేయగలదు. ఇక్కడ రుక్కు తోటి ఓన్లీ మనం లైన్ కానీ ఫైల్ కానీ కంట్రోల్ చేయగలం. అంటే ఇప్పుడు మీరు ఈ రుక్ని ఎఫ్ఐలో పెట్టారనుకోండి, ఇది ఇప్పుడు ఎఫ్ఐలోకి రాలేదు. అలాగే ఈ రుక్ని G3లో పెట్టారనుకోండి, తను ఇప్పుడు బ్లాక్ కింగ్ థర్డ్ ర్యాంక్లోకి రాలేదు. సో మనం ఈ రుక్ని G3లోకి పెడదాం. ఏదో మనం ర్యాంక్ ఫైల్ చూసుకుంటూ పరిస్థితిని చూసుకుంటూ మనం కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ రుక్తో వచ్చిన చిక్కు ఏమిటంటే ఇప్పుడు మీరు ఇదే క్వీన్ అయితే ఈ దగ్గరికి వచ్చేది కాదు బ్లాక్ కింగ్. కానీ ఈ బ్లాక్ కింగ్ దీన్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. మీ దగ్గర లోన్ రుక్ ఉంటే అది బ్లాక్ కింగ్ చేత క్యాప్చర్ కాకపడకుండా చూసుకోవాలి. ఇక రెండోది, ఎప్పుడు రుక్కుతోటి లాంగ్ రేంజ్లోనే చెక్కులు చెప్పాలి. ఇప్పుడు దీన్ని క్యాప్చర్ చేయడానికి వచ్చింది, మనం అలౌ చేయము. ఇప్పుడు కింగ్ రుక్కి సపోర్ట్గా వెళ్ళింది. ఇప్పుడు ఈ బాక్స్లోకి ఎంటర్ అవ్వలేదు, అలాగే ఈ ఫైల్లోకి రాలేదు, ఈ ఫైల్లోకి రాలేదు, అలాగే ఈ ర్యాంక్కి రాలేదు. సో ఇప్పుడు కింగ్ ఫిఫ్త్ ర్యాంక్ మూవ్ అయింది అనుకోండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే రుక్ను అలాగే ఉంచి ఈ కింగ్ని మూవ్ చేయడం ద్వారా మనం ఇది మళ్ళీ ఫోర్త్ ర్యాంక్లోకి అడుగు పెట్టకుండా చూసాం. ఇప్పుడు కింగ్ ఈ ఫైల్కి మూవ్ అయింది అనుకోండి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రుక్ని ఇక్కడ చేసి చెక్ చెప్పాలి. చెక్ చెప్పడం ద్వారా ఆగండి, దీనికన్నా ఇంకో సులువు పద్ధతి చెప్తాను. మనం ఏం చేయాలంటే మనం ఈ ఫైల్ని తీసేసుకోవాలి, ఈ ర్యాంక్ని తీసుకోవాలి. ఇది అటాక్ చేయడానికి ప్రయత్నించినా మనం ఏం చేయకూడదు. మళ్ళీ దీనికి డిఫెండ్ కింద వెళ్ళాలి. ఇప్పుడు ఇది ఇలా మూవ్ అవుతే మనం ఏం చేయాలంటే, ఇప్పుడు చూసారా, మనం ఇది బ్లాక్ కింగ్ ఎక్కడెక్కడ ఆడుతూ మనకి చికాకులు తెప్పించవచ్చు. అందుకని ఈ కార్నర్కి తీసుకెళ్ళిపోండి. అంటే ఇప్పుడు రెండోసారి మనం అటాకింగ్ లేకుండా చూసుకున్నాం. ఇక్కడ పెట్టడం వల్ల మాటి మాటికి ఇది అటాక్ చేస్తుంది కాబట్టి ఇలా. ఇప్పుడు ఇది ఒకవేళ ఇలా కానీ మూవ్ అయింది అనుకోండి, అప్పుడు మనం ఎప్పుడు ప్రత్యర్థి కింగ్కి అభిముఖంగా పెట్టాం అనుకోండి, ఇంకా ఇది తిను మనం రుక్ లేకపోయినా కూడా ఈ ఫైల్లోకి రాలేదు, ఈ ర్యాంక్లోకి రాలేదు. E4, F4, G4 ఈ మూడు కూడా మనం కంట్రోల్ చేయగలుగుతుంది కింగ్. ఇది దీని ప్రత్యేకత. సో ఇప్పుడు ఇలా మూవ్ అయింది అనుకోండి అదే ఫైల్లోకి, అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇలాగా ఆహా ప్రత్యర్థిని చికాకు పెడుతున్నాను అనుకుంటే ఇక్కడ మీరు ఒకటే గమనించాలి, ఈ కింగ్ ఎక్కడ ఉంది, కింగ్కి ఇటువైపు ఎన్ని ఉన్నాయి, రెండే ఫైల్స్ ఉన్నాయి. సో ఇది ఆటోమేటిక్గా తను ట్రాప్లో పడిపోతుంది అనమాట. దీన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. ఆ వెనక్కి రావడం వల్ల చేసిన తప్పది. ఇప్పుడు ఇంకా దీనికి మూమెంట్స్ రిస్ట్రిక్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఒకవేళ ఎలా వెళ్ళింది అనుకోండి, అప్పుడు మనం పైకి వెళ్ళి ఇది తీసేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడికి రాలేదు, ఈ ఎఫ్ ఫైల్కి రాలేదు. ఇప్పుడు తిను ఇలా వెళ్ళింది అనుకోండి, ఇప్పుడు మనం రుక్కుతోటి చెక్ చెప్తే ఇప్పుడు తను ఈ బ్లాక్ కింగ్ H7 కానీ G7 కానీ రావాలి. ఒకవేళ G7కి వస్తే ఏం చేద్దామో చూద్దాం. అంటే దీన్ని అటాక్ చేయడానికి ట్రై చేస్తే మనం కామ్గా కింగ్ని G5 move చేస్తాం. ఇప్పుడు కింగ్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, లేకపోతే కింగ్ 3 స్క్వేర్లు ఉన్నాయి. కింగ్ can go to G8కి వెళ్ళొచ్చు, కింగ్ H8కి వెళ్ళొచ్చు, కింగ్ H7కి వెళ్ళొచ్చు. ఇప్పుడు H7కి వెళ్ళింది అనుకోండి, ఇప్పుడు మనం ఇంకొక స్క్వేర్ తీసేస్తాం.
తీసేయడం ద్వారా ఇప్పుడు ఏమైంది, ఇతనికి రెండు స్క్వేర్లే ఉన్నాయి. రుక్ని అటాక్ చేయడానికి వచ్చింది అనుకోండి, అప్పుడు మనం కింగ్ని రుక్కి పక్కన సపోర్ట్ కింద తెచ్చుకుంటాం. ఇంకా ఒకే ఒక స్క్వేర్ ఉంది మూవ్ అవడానికి. ఇప్పుడు మనం చెక్మేట్ చేస్తాం. అంటే చెక్మేట్ ఎప్పుడు ఎడ్జ్ ఆఫ్ the బోర్డులో ఉండాలి, కింగ్ కార్నర్లో ఉండొచ్చు. ఇంకొక విధానంలో కూడా 2-3 పద్ధతుల్లో కూడా కింగ్ చెక్మేట్ అవ్వచ్చు. అది ఎలాగంటే మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లు కింగ్ లాస్ట్ ర్యాంక్లో ట్రాప్ అయిపోయింది, లాస్ట్ ఏ ఫైల్లో ట్రాప్ అయిపోయింది. దానికి ఆపోజిట్లో ఒక ఫైల్ వదిలేసి వైట్ కింగ్ కంట్రోల్ చేస్తుంది. ఇలాంటి పొజిషన్లో ఏదర్ ఎక్కడి నుంచైనా చెక్ కానీ పడితే అది మీట్ అయిపోతుంది. ఎందువల్లంటే మనం చెప్పుకున్నాం, ఎప్పుడైనా సరే ఎడ్జ్ ఆఫ్ the బోర్డులో ఉంటే కింగ్ యొక్క మూమెంట్ రిస్ట్రిక్ట్ అవుతుంది. ఇక్కడ కింగ్ ఈ 5 స్క్వేర్స్ కంట్రోల్లో ఉంటాయి. ఇందులో కింగ్ 3 స్క్వేర్లు తీసేసుకుంటే రుక్ ఇంకొక 3 స్క్వేర్లు తీసుకుంది. అంటే ఈ స్క్వేర్ ఈ స్క్వేరే కాకుండా తను కింగ్ ఉంటున్న స్క్వేర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఇది మనం ఇవాళ ఈ వీడియోలో బాక్స్ మెథడ్ ఉపయోగించి మనం ఎలా చెక్మేట్ చేయాలో నేర్చుకున్నాం. వచ్చే వీడియోలో మనం స్టేల్మేట్ అంటే ఏంటి, చెక్మేట్ అంటే ఏంటి కొంచెం వివరంగా చూసి తర్వాత ఇప్పటిదాకా మనం నేర్చుకున్న వాటి మీద కొన్ని ఎక్సర్సైజ్లు ఇస్తాను, అవి మీరు సాల్వ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం ఆపై వీడియోలో అంటే వచ్చే వీడియోలో ఎక్సర్సైజ్ మీకు ఇస్తాను, తర్వాత వీడియోలో మనం ఆ వాటి గురించి డిస్కస్ చేసుకుందాం. ఇది కాన్సెప్ట్ మీకు అర్థమైందా లేదా అని మీ అంతటి మీరే చెక్ చేసుకోవచ్చు. మరొకసారి మా ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి కృతజ్ఞతలతో సెలవు మరి.